నాయకుడంటే గెలిచేవాడు కాదు, 10 మందిని గెలిపించేవాడు. తానొక ధైర్యమై నిలబడి అందరినీ విజయ తీరాలకు చేర్చేవాడే అసలైన నాయకుడు. ఆ పోరాట పటిమ, ఆ తెగింపు మన ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారిలో పుష్కలంగా ఉన్నాయి. అందుకే అసెంబ్లీ వేదికగా మొదలైన ప్రజా ప్రస్థానం నేడు పల్లె పల్లెన విజయ దుందుభి మోగిస్తోంది. అధికార వికేంద్రీకరణ అంటే కేవలం మాటలు కాదు. ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు చేతల్లో చూపించిన అద్భుత ఘట్టం ఈ పంచాయతీ ఎన్నికలు. అణగారిన వర్గాలకు రాజ్యాధికారం దక్కాలన్న సంకల్పంతో ఏకంగా 86.4 స్థానాలను ఎస్సీ, ఎస్టీ, బీసీ సామాజిక వర్గాలే కైవసం చేసుకున్నాయి. అదేవిధంగా వయసుతో సంబంధం లేకుండా ఆలోచనల్లో పదునున్న 5400 మంది యువ నాయకులకు పల్లెలు జన నీరాజనం పట్టాయి. 30 ఏళ్ల లోపు వారే 1100 మందికి పైగా సర్పంచులుగా ఎన్నికై నవశకానికి నాంది పలికారు. రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన పంచాయతీ పోరులో 38.9% బీసీలు, 29.3% ఎస్టీలు, 18.2% ఎస్సీ సోదరులు సర్పంచులుగా గెలిచి అధికారం అంటే అణగారిన వర్గాలదే అని చాటి చెప్పారు. అటు మహిళా శక్తి కూడా ఏ మాత్రం తగ్గలేదు. రిజర్వేషన్లు దాటి 166 స్థానాల్లో గెలిచి ఆడబిడ్డల ఆత్మగౌరవాన్ని ఆకాశమంతా ఎత్తున నిలబెట్టారు. గృహిణులు, విద్యార్థులు, వృత్తి నిపుణులు ఇలా ఒకరేమిటి, సామాన్యులంతా నేడు సర్పంచులుగా అసెంబ్లీకి పునాదులై పంచాయతీలో అడుగుపెట్టారు. ఇది కేవలం ఒక ఎన్నిక గెలుపు కాదు, తెలంగాణ పల్లె పల్లెల్లో గడీ సంస్కృతిని పాతిపెట్టి సామాన్యుణ్ణి పాలకుడిగా మార్చిన సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రజా ప్రభుత్వ విజయం.